నేనేం రిటైర్మెంట్ ఇవ్వట్లేదు అని ఆస్ట్రేలియాలో లాస్ట్ టెస్ట్ నుండి తప్పుకున్న తర్వాత Rohit Sharma అన్నాడు. కాకపోతే ఆ తర్వాత నుండి ఇంకొక టెస్ట్ మ్యాచ్ కూడా ఆడకుండానే ఇప్పుడు రిటైర్మెంట్ అనేది ఇచ్చేసిండు అనమాట. లేటెస్ట్ గానే మనోడు ఇన్స్టా స్టోరీలో పెట్టేసిండు, నేను test cricket నుండి రిటైర్మెంట్ తీసుకుంటానా, ఇది నాకు చాలా గొప్ప విషయం అది ఇది అనుకుంటా. ప్రతి ఒక్కరు అట్నే పెడతారు కదా, మనోడు కూడా అదే విధంగా పెట్టిండు. కాకపోతే Rohit Sharma retirement అనేది నేనైతే ఎక్స్పెక్ట్ చేసిన, ఎందుకంటే నిన్నటి నుండి వెళ్ళి న్యూస్ వస్తూనే ఉన్నది. ఏంటంటే ఈ ఐపీఎల్ తర్వాత ఇంగ్లాండ్ తోటి మన టెస్ట్ సిరీస్ ఉన్నది కదా, ఆ టెస్ట్ సిరీస్ కు Rohit Sharma ను కెప్టెన్ గా ఎంపిక చేయట్లేదు అనేది చర్చ. ఇది చాలా రోజులు జరుగుతున్నది, నిన్న నుండి గట్టిగా వస్తా ఉన్నది. bcci అఫీషియల్ గా డిసైడ్ అయిపోయింది Rohit Sharma ఇంగ్లాండ్ సిరీస్ లో కెప్టెన్సీ వేయట్లేదు అనేది. అయితే కెప్టెన్సీ ఎవరికి ఇస్తారు అనేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు, కానీ Rohit Sharma కెప్టెన్ కాదు అని డిసైడ్ అయింది. ఇక దాంతో Rohit Sharma ఇప్పుడు రిటైర్మెంట్ ప్రకటించిన నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే team india కు కెప్టెన్ గా Champions Trophy, T20 World Cup గెలిచిండు, అట్నే టెస్టులలో కూడా కెప్టెన్సీ చేసిండు. అటువంటి తనను కెప్టెన్స్ గా వీకేసి మళ్ళీ ఒక ప్లేయర్ గా ఆడమంటే మనకి కష్టం అవుతుంది. Virat Kohli ఆడుతున్నాడు ప్రజెంట్ అయితే, కాకపోతే తనంతట తానే టెస్టులలో కెప్టెన్ గా తప్పుకున్నాడు. ఇప్పుడు అన్ని ఫార్మాట్లలో జస్ట్ ప్లేయర్ గానే ఆడుతున్నాడు. కాకపోతే Rohit Sharma కి అది కష్టం, ఎందుకంటే మనోనికి ఏజ్ లేదు. ఒకవేళ ఆడితే ఈ England test series తర్వాతనైనా తప్పుకోవాల్సిందే. కాబట్టి ముందే గౌరవంగా తప్పుకున్నాడు అనమాట మనోడు. అంటే bcci ఏం చెప్పకముందే అది మనోనికి చాలా గౌరవం అనుకోవచ్చు. ఇక Rohit Sharma తప్పుకున్న తర్వాత ఒకటి మాత్రం ఫిక్స్, అదేంటంటే టెస్టులలో ఓపెనర్ ఎవరు, యశస్వి జైస్వాల్ తోటి కలిసి టెస్టులలో ఓపెన్ చేసేది kl Rahul. ఎందుకంటే kl Rahul కు టెస్టులలో మంచి రికార్డు ఉన్నది, ఆస్ట్రేలియాలో మంచిగానే ఆడిండు. కాకపోతే ఇంగ్లాండ్ టెస్టులలో మనోనికి ఇంకా మంచి రికార్డు ఉన్నది. kl Rahul ఇంగ్లాండ్ టెస్టులలో ఖచ్చితంగా సూపర్ పర్ఫార్మెన్స్ చేస్తాడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ఒకవేళ shubhman gill ఏమన్నా ఓపెన్ చేస్తాడో యశస్వి జైస్వాల్ తోటి అనుకుంటున్నారు కానీ అందరూ, కాదు అట్లా కాదు, kl Rahul ఓపెన్ చేస్తాడు, shubhman gill 1 డౌన్ లోనే ఆడతాడు. ఇంతకుముందు ఆడినట్టు అంటే ఆస్ట్రేలియా సిరీస్ లో ఆడినట్టే 1 డౌన్ లోనే ఆడతాడు. ఆఫ్టర్ kl Rahul ఒకవేళ shubhman gill ఏమైనా ఓపెన్ చేస్తే వేయచ్చు, కానీ ఇప్పుడైతే kl Rahul ఓపెన్ చేస్తాడు. మనోనికి ఓపెనర్ గా అట్లా ఇంగ్లాండ్ లో మంచి రికార్డులు ఉన్నాయి కాబట్టి మనోనికి బాగా పనికొస్తాయి, కాబట్టి మనోడే ఓపెనింగ్ చేస్తాడని నేను అనుకుంటా ఉన్నా. ఇక కెప్టెన్సీ ఎవరు మరి, ఎందుకంటే Rohit Sharma టెస్టులలో వన్డేలలో కెప్టెన్ ఉన్నాడు, జస్ట్ ఇప్పుడు వన్డేలలో కొనసాగుతానని చెప్పిండు, టెస్టులకి వెళ్ళి తప్పుకున్నాడు. కాబట్టి కెప్టెన్సీ ఎవరికి ఇస్తారు? ఇప్పుడు ఎవరికి ఇచ్చినా కూడా అది వాళ్ళు ఫ్యూచర్ కెప్టెన్ అని మనం అనుకోవచ్చు. jasprit Bumrah కి అయితే ఇచ్చే ఛాన్సే లేదు, ఎందుకంటే బూమ్రాను team india 5 టెస్టులలో ఆడిద్దాం అనుకోవట్లేదు. ఫస్ట్ ఒక 2 టెస్టులు ఆడించి మళ్ళీ ఒక టెస్ట్ లేదంటే ఇంకో 2 టెస్టులో గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత ఇంకో 2 టెస్టులు అట్లా ప్లాన్ చేస్తున్నది బూమ్రా ఫిట్నెస్ చేయబట్టి. కాబట్టి బూమ్రా 5 మ్యాచ్లు ఆడాడు కాబట్టి బూమ్రాని కెప్టెన్సీ ఇస్తే మాత్రం అది సరిగ్గా వర్కౌట్ కాదు. మరి ఇంకెవరు ఉన్నారు ఆప్షన్ అంటే shubhman gill, rishabh pant, kl Rahul వీళ్ళ ఆప్షన్ ఉన్నారు. అందులో shubhman gill కు కెప్టెన్సీ ఇస్తారా, అది కూడా డైరెక్ట్ ఇంగ్లాండ్ సిరీస్ లో అంటే మాత్రం కష్టం అనుకోవచ్చు. ఒకవేళ next future captain Shubman Gill అయినా కూడా మనోనికి ఫస్ట్ ఇండియాలో కెప్టెన్సీ ఇస్తారు, ఎందుకంటే ఇక్కడ వాతావరణం అయినా ఇక్కడ పిచ్లు అయినా ఇక్కడ మనోళ్ళ పర్ఫార్మెన్స్ అయినా అన్ని టాప్ క్లాస్ ఉంటాయి కాబట్టి యాజ్ ఎ captain Gill కూడా ఒక కాన్ఫిడెన్స్ రావాలి కాబట్టి ఒకవేళ ఇస్తే ఇండియాలో కెప్టెన్సీ ఇస్తారు కానీ డైరెక్ట్ ఇంగ్లాండ్ లో కెప్టెన్సీ ఇస్తారు అని నేను అనుకోవట్లేదు. కాబట్టి కెప్టెన్సీలో అనుభవం ఉన్న kl Rahul తోటే కెప్టెన్ గా పోతారు కావచ్చు అని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే Rohit Sharma వేండు, kl Rahul ఓపెనర్, అది ఫిక్స్. 5 టెస్టులు ఆడతాడు. మంచిగా పర్ఫార్మెన్స్ చేసినా చేయకపోయినా మనోడిని ఆడిస్తారు 5 టెస్టులు. కాబట్టి మనోడు టీంలో ఎట్లయినా ఉంటాడు కాబట్టి మనోడినే కెప్టెన్ చేస్తారు. ఎక్స్పీరియన్స్ ప్రకారంగా కూడా kl Rahul నే కెప్టెన్ చేస్తే కరెక్ట్ అని నేను అనుకుంటా ఉన్నా. ఇక rishabh pant గురించి అంటే rishabh pant ఇప్పుడు టెస్టులలో ఇక అంటే ఆస్ట్రేలియాలో లాస్ట్ ఇన్నింగ్స్ లో మంచిగానే ఆడిండు, ప్రజెంట్ ఐపీఎల్ లో దారుణంగా ఆడుతున్నాడు. అయినా కూడా టెస్టులలో rishabh pant ఎవ్వరు పోటీ ఇవ్వలేరు అన్నమాట rishabh pant కు టెస్టులలో. కాబట్టి టెస్టులలో rishabh pant ఉంటాడు, అయినా కూడా మనోనికి కెప్టెన్సీ అనేది కష్టం. అందుకే నేనేమనుకుంటున్నా అంటే ఖచ్చితంగా kl రాహులే కెప్టెన్సీ చేస్తాడు ఇంగ్లాండ్ సిరీస్ లో నేను అనుకుంటా ఉన్నా. ఇక మన Rohit Sharma కెప్టెన్సీ కనుక వస్తే మనోడు మంచిగానే పర్ఫార్మెన్స్ చేసిండు టెస్టులలో. 24 టెస్టులకు కెప్టెన్సీ చేసిండు, అందులో 12 గెలిచిండు అన్నమాట. అంటే 50% గెలిచిండు. అట్నే అందులో 9 ఓడిపోయిండు, అట్నే 3 డ్రా అయినాయి. ఆ 9 ఓడిపోయిందల్లా కూడా రీసెంట్ గానే ఓడిపోయిండు అనమాట మొత్తం మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ న్యూజిలాండ్ తోటి 3 ఓడిపోయిండు, అక్కడికి పోయిన తర్వాత అక్కడ 2 ఓడిపోయిండు. ఇక్కడనే 5 టెస్టులు అయిపోయినాయి లాస్ట్ సర్కిల్ లోనే. కాబట్టి ఇది మనోనికి పెద్ద దెబ్బ. అయినా కూడా ఇప్పుడు తప్పుకున్నాడు కాబట్టి ఇక మనోని పొజిషన్ కూడా ఫిక్స్ అయిపోయింది కాబట్టి kl Rahul కెప్టెన్సీ చేస్తాడని నేను అనుకుంటా ఉన్నా. మరి మీరేమనుకుంటా ఉన్నారు? Rohit Sharma ప్లేస్ లో టెస్ట్ కెప్టెన్సీ ఎవరు చేస్తారు ఇంగ్లాండ్ సిరీస్ లో అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి.